ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel Pavani Riches. ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో వారాహి నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, పూజా విధానం ఎలా చేసుకోవాలన్నది లాస్ట్ వీడియోలో చూశారు కదండి. ఇప్పుడు ఈ వీడియోలో అమ్మవారికి ఈ 9 రోజులు 9 నైవేద్యాలు ఏమేం పెట్టాలి, ఏ ఏ పుష్పాలతో పూజించాలి అన్న దాని గురించి నేను చెప్తాను చాలా సింపుల్గా. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఓకే, సో ఈ 9 నవరాత్రులు వారాహి నవరాత్రులలో 9 నైవేద్యాలు 9 రోజులు పెట్టాలి. మొదటి రోజు నైవేద్యం కట్టె పొంగలి. సో పెసరపప్పు అన్నం కలిపి మనం వండి తాలింపు వేసి జీలకర్ర ఎండుమిర్చి ఎక్కువ వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. మొదటి రోజు కట్టె పొంగలి. రెండవ రోజు చింతపండు పులిహార. చాలామంది నిమ్మకాయ పులిహార పెడతారు, కాదండి, చింతపండు పులిహార అమ్మవారికి పెట్టాలి. దీనిలో కూడా మనం పచ్చిమిర్చి ఘాట్ అనేది ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే అమ్మవారు కాళికామాత స్వరూపం కాబట్టి, కోపం ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఉగ్ర రూపం కాబట్టి అమ్మవారికి ఘాట్ అనేది ఇష్టం. సో మనం కూడా తాలింపు అలాగే ఎక్కువ వేసి అమ్మవారికి పెట్టాలి. మూడవ రోజు కొబ్బరి అన్నం. సో కొబ్బరి తురుముని పక్కన పెట్టుకొని మనం తెల్లటి అన్నం వండి తాలింపు వేసేటప్పుడు కొబ్బరి తురుమును కూడా వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే నాలుగవ రోజు అల్లం గారెలు. గారెపిండిలో అల్లం ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసి గారెలు వేసి అప్పుడు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఐదవ రోజు దద్దోజనం. సాల్ట్ లేకుండా పెరుగన్నం కలిపి అమ్మవారికి తాలింపు పెట్టి నైవేద్యంగా పెట్టాలి. ఆరవ రోజు రవ్వ కేసరి. తెలుసు కదండి, బొంబాయి రవ్వ కానీ గోధుమ రవ్వ కానీ ఏ రవ్వతోనైనా కేసరిలాగా మనం ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఏడవ రోజు కదంబం. సో కదంబం అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు, కానీ లాస్ట్ వీడియోలో నేను మా పంతులు గారిని అడిగి ఎలా చేయాలి రెసిపీ అనేది తెలుసుకొని అలా చేశాను. ఆ వీడియో నా దగ్గర ఉంది. నేను అది ఏడవ రోజుకి కంపల్సరీ నేను పోస్ట్ చేస్తానండి ఆ రెసిపీ. కదంబం నైవేద్యం ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ చాలా ఈజీగా నేను చేశాను. అది చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన నైవేద్యం అన్నమాట కదంబం. అది నేను పెట్టాను నైవేద్యంగా, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. సో ఏడవ రోజు కదంబం అనేది మనం నైవేద్యంగా పెట్టాలి. ఎనిమిదవ రోజు వచ్చేసి చక్కెర పొంగలి. తొమ్మిదవ రోజు పాయసం, సగ్గుబియ్యం పాయసం కానీ సేమియా పాయసం కానీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. సో ఈ 9 రోజులు ఈ నైవేద్యాల్ని మనం అమ్మవారికి సమర్పించాలి.
అలాగే ప్రతిరోజు కూడా ఈ నైవేద్యాలతో పాటు అమ్మవారికి దానిమ్మ పండు అంటే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు ఒక దానిమ్మ పండు నైవేద్యంగా పెట్టండి. దాంతోపాటు ఒక బెల్లం ముక్క, పానకం, ఒక బెల్లం ముక్క, ఒక గ్లాసు పానకం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. వీటితో పాటు అమ్మవారికి పంచామృతాలంటే చాలా ఇష్టం అండి. మీరు ఈ నైవేద్యాలు మనకి ఎంత ఇంపార్టెంటో అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు పంచామృతం కూడా అంతే ఇంపార్టెంట్ అన్నమాట. సో చిన్నవి ఒక 5 గిన్నెలు తీసుకొని మీరు పంచదార, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, అలాగే తేనె, పంచదార, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు కూడా ఉంటాయి కదండి. సో మీరు ఆవు పాలు ఒకేసారి తీసుకొని చక్కగా తోడేసుకొని అది కూడా పెట్టుకోవచ్చు. అయినా ఇప్పుడు మనకి బయట దొరుకుతున్నాయి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, ఈ రెండు ఇంట్లోనే ఉంటాయి. ఈ 5 కూడా పంచామృతాలు అంటారు. ఇవి కంపల్సరీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఈ 9 రోజులు 9 నైవేద్యాలు నేను ఏం చెప్పానో వాటితో పాటు ప్రతిరోజు కూడా పంచామృతాలు, ఒక దానిమ్మ పండు, చిన్న బెల్లం ముక్క, ఒక గ్లాసు పానకం అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. వీటితో పాటు అమ్మవారికి ఎర్రటి పుష్పాలంటే చాలా ఇష్టం. ఎర్రటి గులాబీలు కానీ, సెంటు గులాబీలు కానీ, అలాగే మల్లెపూలు కానీ, ఆ మల్లెపూల దండ కూడా అమ్మవారి పటానికి వేసి చక్కగా అమ్మవారిని గులాబీ పూలతో మంచిగా డెకరేట్ చేసుకొని నిండుగా ఉండేలాగా అమ్మవారిని చక్కగా రెడీ చేయండి. చాలా బాగుంటుంది, చాలా నిండుగా ఉండాలి. సో ఎర్రటి పూలు, ఎర్రటి మందార పూలు, ఎర్రటి గులాబీలు, సెంటు గులాబీలు, ఇట్లాంటి వాటితో అమ్మవారిని మంచిగా అలంకరించి పూజించండి. ఓకేనా? సో ఈ వీడియోలో ఇదే అండి ఇన్ఫర్మేషను. ఇది మీ అందరికీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ప్రతి దానికి కూడా రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you so much for watching.